గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంక. రాష్ట్రపతి భవన్లో పులి ఉంది. ఇదే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అది కూడా ఏకంగా ప్రధానిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారంలో ఈ సంఘటన బయటపడింది. అనుకోని అతిథిగా పులి ప్రత్యక్షమైందని అంటున్నారు. జూన్ 9న మూడోసారి మోదీ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో పాటు 71 మంది మంత్రులుగా ప్రమాణం చేశారు. ఇక rashtrapati bhavan వేదికగా జరిగిన కార్యక్రమంలో దేశ విదేశాలకు చెందిన రాజకీయ, సినీ ప్రముఖులు హాజరయ్యారు. అత్యంత కట్టుదిట్టమైన భద్రతా వలయంలో పులి ప్రత్యక్షం కావడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుగుతుండగా ఓ జంతువు స్టేజ్ వెనుక భాగంలో కనిపించింది. ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మధ్యప్రదేశ్ నుంచి గెలుపొందిన బీజేపీ ఎంపీ దుర్గాదాస్ ఉయికే ప్రమాణ స్వీకారం చేసి రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ధన్యవాదాలు తెలియజేస్తున్న సమయంలో స్టేజ్ వెనుక భాగాన జంతువు అటుగా వెళ్లడం కనిపించింది. అది నడిచిన తీరుతో ఆ యానిమల్ ను పులిగా భావిస్తున్నారు. ప్రమాణ స్వీకార వేదికకు కాస్త దూరంలోనే సంచరించడంతో రాష్ట్రపతి భవన్లో జంతువులు ఉన్నాయా అన్న సందేహం కలుగుతుంది. తొలుత ఫేక్ వీడియో అని, ఏఐ జనరేటెడ్ వీడియో అని కొట్టిపారేశారు. అయితే ప్రధానమంత్రి కార్యాలయం నిన్న షేర్ చేసిన యూట్యూబ్ లైవ్ వీడియోను పరిశీలించినప్పుడు ఓ జంతువు సంచరించడం నిజమేనని తేలింది. నడుస్తున్న టీవీని బట్టి అది పులి అని కొందరు, పిల్లి అయ్యుంటుందని మరికొందరు కామెంట్లు పెడుతున్నారు. ఇంకేదైనా పెంపుడు జంతువు కావచ్చునన్న ఊహాగానాలు వెలువడుతున్నాయి. దీనిపై rashtrapati bhavan నుంచి అధికారిక ప్రకటన వెలువడితే కానీ అసలు విషయం బయటపడదు. అనుకోని పరిస్థితుల్లో ప్రమాదకరమైన జంతువు ప్రమాణ స్వీకార ప్రాంగణంలోకి వస్తే పరిస్థితి ఏంటని నెటిజన్లు విస్మయం వ్యక్తం చేస్తున్నారు.